నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారతీయ డ్రైవర్ అన్న వీరాంజనేయులు గారిని కువైట్ యజమాని చంపిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క చంపిన విషయం గురించి ఆమె అత్తగారైతే స్థానిక మీడియాతో మాట్లాడడం జరిగింది. ఆమె మాట్లాడుతూ ఒక మాట అయితే చెప్పడం జరిగింది. అలాగే ఒక వారం రోజుల క్రిందట ఆ యొక్క కువైటీ వ్యక్తికి మరియు మా అల్లుడికి చిన్న గొడవ జరిగిందని చెప్పేసి ఆ యొక్క గొడవ కూడా మా యొక్క కూతురికి చెప్పలేదు. అలాగే ఆ యొక్క చిన్న గొడవ మాటా మాటా వచ్చిందని చెప్పేసి అదేమైనా మనసులో పెట్టుకుని ఇలా చేశాడని చెప్పేసి కూడా వాళ్ళైతే భావిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా పలు కోణాలలో ఈ యొక్క కేసును విచారించి నిజానిజాలు బయట పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉందన్నా. ఒక అమాయక భారతీయుడి ప్రాణాలు తీసే హక్కు ఎవరికీ లేదు. అలాగే అతను ఏ తప్పు చేయకపోయినా సరే ఎడారికి వెళ్లి తీసుకుని వెళ్లి అక్కడ కత్తితో పొడిచి దారుణంగా చంపి ఆ తర్వాత అమగరా స్క్రాప్ యార్డులోని మారుమూల ప్రాంతంలో అయితే బూసిపెట్టేసి వచ్చేసి ఏమీ తెలియనట్టు వచ్చేసి అతనైతే ఇంట్లో ఏసీ వేసుకొని అయితే పనుకోవడం జరిగింది. ఇటువంటివి రాబోయే రోజుల్లో కువైట్లో జరగకుండా ఉండాలంటే కువైట్ ఇండియన్ ఎంబసీ, భారత ప్రభుత్వం, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా కువైట్లో ఉన్న మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయ కార్మికుల రక్షణ మరియు భద్రత గురించి ఆయా దేశాలతో ఎంతైనా మాట్లాడాల్సి ఉంటుంది. ఏది ఏమైనా సరే నిజంగా ఆయన్ను చంపవలసిన అవసరం ఆ యొక్క కువైటీకి ఏముంది? అతను ఏ తప్పు చేయకపోయినా సరే ఎందుకు చంపవలసి వచ్చింది? అలాగే కువైట్కి మనం చూసుకుంటే మతి స్థిమితం లేదని చెప్పే మాటలైతే వినపడుతూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. మతి స్థిమితం ఉందని చెప్పి అడ్డం పెట్టుకుని ఈ యొక్క కేసు నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇండియన్ ఎంబసీ గట్టిగా పోరాడాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.